వైసీపీని ముఖ్య నేతలు ఒక్కొక్కరుగా వీడుతున్నారు. మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ ఇప్పటికే రాజీనామా చేయగా ఇంతలోనే మరో ముఖ్య నేత పార్టీని వీడుతున్నట్లు ప్రకటించారు. మాజీ ఎమ్మెల్యే Grandhi Srinivas పార్టీకి రాజీనామా చేసినట్లు ప్రకటించారు. వైసీపీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు పార్టీ పదవులకు ఆయన గుడ్ బై చెప్పారు. రాజీనామా లేఖను పార్టీ అధ్యక్షుడు జగన్ కు పంపారు. వైసీపీ ముఖ్య నేతలు ఒక్కొక్కరుగా వీడుతున్నారు పార్టీని. మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ ఇప్పటికే రాజీనామా చేయగా ఇంతలోనే మరో ముఖ్య నేత పార్టీని వీడుతున్నట్లు ప్రకటించారు. ఇక మాజీ ఎమ్మెల్యే Grandhi Srinivas పార్టీకి రాజీనామా చేసినట్టు ప్రకటించారు. వైసీపీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు పార్టీ పదవులకు ఆయన గుడ్ బై చెప్పారు. రాజీనామా లేఖను పార్టీ అధ్యక్షుడు జగన్ కు పంపారు. వైసీపీకి వరుస షాక్లు ఇస్తున్న వైసీపీ నేతలు వరుసగా ఒక్కొక్కరు వైసీపీని విడుతున్నారు. వైసీపీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు పార్టీ పదవులకు ఇక ఆయన గుడ్ బై చెప్పారు. రాజీనామా లేఖను కూడా పార్టీ అధ్యక్షుడు జగన్ కు పంపారు. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సతీష్ ఫోన్ లో ఉన్నారు. సతీష్, చెప్పండి.
Thank you Yamuna. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మాజీ ఎమ్మెల్యే Grandhi Srinivas వైసీపీ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేశారు. గత కొంతకాలంగా వైసీపీ అధిష్టాన వైఖరి Grandhi Srinivas తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన రెండు వేల తొమ్మిదిలో పార్టీకి దూరంగా ఉన్నారు. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో భీమవరం ఇంటి వద్దనే జగన్మోహన్ రెడ్డి సమక్షంలోనూ వైసీపీలో చేరారు Grandhi Srinivas. అలాగే రెండు వేల పద్నాలుగో సంవత్సరం వైసీపీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి స్వల్ప ఓట్లతో పరాజయం చెందారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై సుమారు ఎనిమిది వేల ఓట్ల మెజార్టీతో వైసీపీ నుండి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా Grandhi Srinivas గెలవడం జరిగింది. దేశవ్యాప్తంగా సంచలనం అయ్యారు. అలాగే అయితే పవన్ కళ్యాణ్ పై గెలిచినందుకు గ్రంథి శ్రీనివాస్కు మంత్రి పదవి దక్కుతుందని రెండు దఫాలు కూడా నియోజకవర్గ పార్టీ నాయకులతో ఆశించారు. కానీ ఆయనకు మంత్రి పదవి దక్కలేదు.
చివరకు ప్రభుత్వ విప్ పదవి మాత్రమే దక్కింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భీమవరం నుండి Grandhi Srinivas మరొకసారి ఎమ్మెల్యేగా పోటీ పోటీ చేసి ఓడిపోవడం అయితే జరిగింది. అయితే పార్టీలో కొంత కొంతమంది నియోజకవర్గ పెద్దల తన ఓటమి కారణం కారణమయ్యారని కూడా చెప్పవచ్చు. పార్టీపై చర్యలు తీసుకోవడానికి జగన్మోహన్ రెడ్డికి ఫిర్యాదు చేసినప్పటికీ ఆయన స్పందించకపోవడంతో గత కొంతకాలంగా పార్టీ కార్యకర్తలకు దూరంగా ఉంటున్నారు Grandhi Srinivas. అలాగే ఇటీవల ఆయన వైసీపీ రాజీనామా చేసి తెలుగుదేశంలో చేరుతున్నారనే సమాచారం అయితే పెద్ద ఎత్తున జరిగింది. ఈ నేపథ్యంలో గత ఆరోపణలు జగన్మోహన్ రెడ్డిని Grandhi Srinivas కలిశారు. అదే సమయంలో Grandhi Srinivas ఇంటిపైన ఆయన వ్యాపారాలపై IT దాడులు అయితే జరిగాయి. ఈ పరిస్థితుల్లో తనకు బాధ్యత మేరకు వచ్చే ఏడాది మే నెల వరకు కూడా పార్టీ కార్యాలయానికి దూరంగా ఉంటానని జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి వద్దకు Grandhi Srinivas స్పష్టం చేయడం అయితే జరిగింది. అయితే ఈ లోపు ఈ పార్టీ పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులుగా ముదునూరు ప్రసాద్ రాజుకు నియమించడంతో ఆయన ఒంటరిగానే ఒంటరిగానే ఒంటరి పోరాటంతో ముందుకెళ్ళడం అనేది Grandhi Srinivas చేశారు. రాజీనామా చేయవలసిన పరిస్థితి అయితే తెలని చెప్పవచ్చు. అయితే ఆయన ఏ పార్టీలో చేరతారా అన్న దానిపై స్పష్టత లేదు యమున.
రైట్ సతీష్, అయితే వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం మొన్ననే చెప్పారు, అంటే ఇక నుంచి జిల్లాల జిల్లాల ప్రకారంగా ప్రతి బుధవారం గురువారం ఇక జిల్లాలలో సందర్శిస్తాను, పార్టీని ఇప్పటి నుంచి పటిష్టంగా బలంగా ఉండేందుకు కృషి చేద్దామని చెప్పి మొన్న కూడా ఏదో మీటింగ్ అరేంజ్ చేశారు. ఇలాంటి టైంలో వరుసగా ముఖ్య నేతలు పార్టీని వీడటంతో పార్టీలో ఉన్న మిగతా నేతలు దీన్ని ఎలా తీసుకునే ఛాన్స్ ఉంది?
అంటే భీమవరం విషయానికి వస్తే అది కీలకంగా ఉండదని చెప్ప వైసీపీకి కీలకంగా ఉండదని చెప్పవచ్చు. అంటే పవన్ కళ్యాణ్ మీదే ఎక్కువ మెజార్టీతో గెలిచిన తర్వాత కూడా అటు వైసీపీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి పదవి కూడా అంటే మినిస్టర్ పదవి అన్నది ఏది దక్కపోవడంతో చాలా మనస్తాపనకైతే ఆయన ఇబ్బంది పడ్డారని చెప్పవచ్చు. అలాగే అక్కడ అక్కడ కెరియర్ ఉన్న వ్యక్తి ఒక మంచిదైనా దేనికైనా నేనంటూ ఎదురుంటానన్న వ్యక్తికి ఇటువంటిది పరాజయం జరిగింది. అలాగే ఆయన ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డిని కలిశారో తర్వాత ఇంటి పైన కూడా IT దాడులు అనేవి జరిగాయి. IT దాడులు జరిగిన తర్వాత కూడా ఇంకా అక్కడ ఉన్న నాయకులందరూ కూడా వన్ బై వన్ టీడీపీలోకి జనసేనలోకి చేరడం అనేది జరుగుతుంది. అదే నేపథ్యంలో ఇక్కడ ఈ మొత్తం వైసీపీకి మొత్తం పార్టీ మొత్తం సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసే యోగ్యత కనపడుతుంది Yamuna.
Right, thank you Satish.